శ్రీమాత్రైన మహా రేపే చివరి కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు శివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలను పొందవచ్చు కార్తీక సోమవారం చేసే పూజలతో శివానుగ్రహం సులభంగా పొందవచ్చు అయితే ఈ నెల నవంబర్ పదిహేడవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది అన్ని సోమవారాలలో చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఎంతో ఇష్టమైన మీ చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం నవంబర్ పదిహేడవ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కలిగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అని నమ్మకం కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి నవంబర్ పదిహేడవ తేదీ చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి కార్తీక సోమవారం తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూలు పెట్టకూడదు కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం పూజ చేసే స్త్రీలు పియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలు తయారు చేసి శివుడు ముందు రెండు పిండి దీపాలు వెలిగించాయి ఇలా పిండి దీపం వెలిగించగానే ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి పూజలలో నైవేద్యంగా అరటి పండు నివేదించండి చివరిగా పరమేశ్వరునికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కటిక ఉపవాసం ఉండకుండా పండ్లను తీసుకోవచ్చు ఉపవాసం ఉండేవారు శివుడిని ధ్యానిస్తూ ఉండాలి మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు సాయంత్రం మళ్ళీ తాస్నానం చేసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి తలుపులు మూసి ఉంచకుండా మెయిన్ డోర్ కాసేపు తెరిచి ఉంచితే ఆ దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందట లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు గంటలకు శివాలయానికి వెళ్లి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి శివాలయంలో ఉండే ధ్వస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కాని మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి చివరి కార్తీక సోమవారం రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలు అందరూ ప్రత్యక్షమవుతారట కాబట్టి ఈ దీపాన్ని పరమేశ్వరునిగా భావించి దీపానికి అక్షరపులు వేసి నమస్కారం చేసుకోవాలి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటుగా ఉసిలి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది విభూది అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది కార్తీక సోమవారం విభూదిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివాలయానికి వెళ్లిన భక్తులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుములు వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకుని మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతుంది అలాగే పవిత్రమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివాలయం గోపురంలో శివపార్వతుల కొలువై ఉంటారు కాబట్టి ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ శివుడిని స్మయించుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలలో నారికేల దీపం ఒకటి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు శివునికి అత్యంత ఇష్టమైన దీపాలలో కొబ్బరి చిప్ప దీపం ఒకటి ఒక కొబ్బరి చిప్పలో నెయ్యి పోసి అందులో మూడు ఒత్తులు వేసి శివుని ముందు దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు కాబట్టి ఈ కార్తీక మాసం మూసేలోపు శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందాలంటే ఈ కొబ్బరి చిప్ప దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి ఇంటి గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున మీ ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి బొట్టు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది భర్త ఆదాయం కూడా పెరుగుతుంది చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తులసి పూజ చేయాలి తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదల ముగ్గుని వేసి ముగ్గుపోయిన ఒక మట్టి దీపం పెట్టి దీపంలో తొమ్మిది వత్తులు వేసి నువ్వుల నూనెతో కాని ఆవు కాని తులసి కోట ముందు దీపం వెలిగించాలి దీపం వెలిగించి తులసి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది శివునికి ఇష్టమైన ఈ సోమవారం రోజున తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది కార్తీక సోమవారం తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఈ కార్తీక సోమవారం శివలింగం పైన చెంబులు నీళ్ళు పోసిన ఆ శివయని భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలను తప్పక నెరవేరుస్తాడు శివ పువ్వును సమర్పిస్తే జిల్లేడు పూలతో శివుడిని పూజించినంత పుణ్యం లభిస్తుంది అలాగే గోమాతకు ఆహారం పిలిపించిన వారికి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది శివునికి ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తి గుర్తుని గీయండి స్వస్తి గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ కార్తీక మాసం మీ ఇంటి ద్వారం పైన స్వస్తి గుర్తుని గీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్లిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కార్తీక సోమవారం నాడు కనకదార స్తోత్రం జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే రాహుకేతు దోషాలు అన్ని తొలగిపోతాయి చివరి కార్తీక సోమవారం రోజున పూజా విధానం పాటించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకున్నారు కదా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అలానే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి